మన ఇంద్రియాలని ఎంతగా విస్తరిస్తున్నామంటే ఈ పద్నాలుగు లోకాలు తర్వాత స్వర్గలోకానికి కూడా విస్తరిస్తున్నాం. అంత పిచ్చివాళ్ళం మనం. ఎందుకు? చాలామంది ఏంటి, ఆ స్వర్గలోకంలో ఇక్కడున్న భూలోకంలో ఉన్న సుఖాలు చాలవని ఇంకా అక్కడ కూడా ఏవో సుఖాలు పొందాలని చెప్పి ఆ స్వర్గలోకానికి కూడా కొంతమంది యజ్ఞం చేస్తూ ఉంటారు, నేను స్వర్గానికి వెళ్ళాలని చెప్పేసి. అంత మూర్ఖుల మనిషిలో మనిషిలో ఈ మూర్ఖతత్వం ఉంటుంది. సో అప్పుడే దక్షిణామూర్తి వచ్చి అక్కడ బ్రాహ్మణులందరినీ, ఒరే వెదవల్లారా, ఆ స్వర్గాది లోకాల కోసం ఇక్కడున్న ఇక్కడున్న నీకు సుఖాలు చాలలేదా, ఇంకా అక్కడేవో సుఖాలు కావాలని ఈ యజ్ఞాలు చేస్తున్నారు, మీలో ఉన్న పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకోండి అని చెప్పి ఇందాక మనకు గురువుగారు గుర్తు చేసినట్టుగా దక్షిణామూర్తి రూపంలో వాళ్ళకి దర్శనమిచ్చి వాళ్ళు చేసేటటువంటి యజ్ఞయాగాదులని అన్ని వృధా అని చెప్పి ఆ పరబ్రహ్మ యందు వాళ్ళకి దృష్టి నేర్పించి ఆ యోగం నేర్పిస్తాడనమాట. దక్షిణామూర్తి యొక్క కథ అది. సో ఆ విధంగా ఎవరైతే మనలో తనలో మనలో అంటే తనలో తనలో ఉన్నటువంటి పరబ్రహ్మని ఎవడైతే తెలుసుకుంటాడో, ఎప్పుడు తెలుసుకోగలం? బ్రహ్మతత్వం నుంచి దూరం అవ్వాలి, విష్ణుతత్వం నుంచి దూరం అవ్వాలి, శివతత్వాన్ని నుంచి దూరం దూరమైన వాడు పరబ్రహ్మతత్వాన్ని గురువు ద్వారా తెలుసుకుని, గురురేవ పరం బ్రహ్మ, స్థూలమైనటువంటి కనిపించేటటువంటి గురువు ద్వారా ఆ యోగానికి మార్గం తెలుసుకుని తనలో ఉన్నటువంటి పరబ్రహ్మను ఎవడైతే తెలుసుకుంటాడో వాడి వాడికి ఏం తెలుస్తుందంటే, అరే ఆ ఆ పరబ్రహ్మతత్వమే నిజంగా గురు రూపంగా వచ్చి నాకు ఆ మార్గం చెప్పింది కదా, సో నా గురువు ఎవరైతే ఉన్నారో ఆ జ్ఞానం చెప్పే గురువులందరూ కూడా ఒకటే, మన్నాథ శ్రీ జగన్నాథ, నా గురువే అందరి గురువు, నాలో ఉన్న పరబ్రహ్మే అందరిలో ఉన్న పరబ్రహ్మ అని తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత అప్పుడు అతని అతను చేసేటటువంటి పనులన్నిటికీ కూడా పరబ్రహ్మ మూలకంగా పరబ్రహ్మ యొక్క దృష్టితోటే, అంటే లోక కళ్యాణం మాత్రమే చేస్తాడు కానీ ఈ శరీర పోషణకి కానీ ఈ శరీర రక్షణకి కానీ అతను కర్మాచరణ లేకపోతే అందులో
అదే అదే విషయాన్ని భగవద్గీతలో ఎవరైతే పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకుంటారో ఆ ఆత్మ తనలో ఉన్న ఆత్మ ఎన్ని చోట్ల కూడా ఉంది, అదే ఆత్మ అనే విషయం తెలుసుకుని ఎవరితోనూ విభేదం లేకుండా అతను జీవిస్తాడు.
అందులో చెప్పాడు.
ఎవరితో విభేదం ఉండదు. ఎందుకంటే నువ్వు నేను ఒకటే, భిన్నం లేదు నాకు.
నీనాథుడే నానాథుడు, నీకు నీవు దేనివల్ల
ఆ జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత నువ్వు ఇంకొకరిని చె చెడ్డవాడిని కానీ మంచివాడిని నువ్వు అనాల్సిన అవసరం లేదు. అందుకోసాన్ని క్లియర్గా అని చెప్పాడంటే భగవద్గీతలో నాకు సృష్టి అంతా నేనే చేసిన అయినప్పటికీ సృష్టిలో ఉన్నటువంటి ఒక కొన్ని ప్రాణుల పట్ల కానీ జీవుల పట్ల కానీ నాకు ప్రత్యేకమైన అభిమానం లేదు.
అలాగే మిగతా ప్రాణుల పట్ల ద్వేషం లేదు. కానీ ఏ ప్రాణులు ఏ రకం మనం ఎవరైతే నా గురించి ఆలోచన చేస్తూ నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడో వాడి పట్ల మాత్రం నాకు ఒక్కింత ఎక్కువ ఉంది
ప్రేమ ఉంది. అదే అనన్య చింతయం ఏ జన్మ.
అని తీర్థం. ఓకే,
సో ఆ విధంగా అదే అక్కడ చెప్తాడు కృష్ణుడు, ఈ అందరి మీద నాకు సమానమైన, ఎలా తల్లిదండ్రులు అయితే పిల్లలతో చెప్తూ ఉంటారు అందరి మీద నాకు సమానమైన ప్రేమ ఉందని అంటారు. కానీ కొంతమంది మీద కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎట్లా, ఎందుకుంటుంది? ఇప్పుడు పిల్లల్లో కూడా సత్ప్రవర్తన కలిగిన
బాగా చదువుకున్న పిల్లాడు ఉంటే నువ్వు టీచర్గా లైక్ చేస్తావు కదా.
లైక్ చేయాలి అని ఉత్సాహపడుతూ తన సమయాన్ని తన సమయాన్ని ఆ ఆ పరమాత్మని తెలుసుకోవటానికి ఉపయోగిస్తాడు. వాళ్ళ యందు నాకు కొద్దిగా ప్రేమ ఉంది, ఎక్కువ ఉంటుంది అని చెప్పి చెప్పాడు భగవద్గీతలో. ఆ శ్లోకం నేను మీ అందరికీ స్వాధ్యాయం చేసే వాళ్ళకి తెలుసు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
మహామ్యం.
ఎవడైతే పరబ్రహ్మ నా పరబ్రహ్మ రూపంలో ఉన్నటువంటి తనలో ఉన్నటువంటి ఆ పరబ్రహ్మని తెలుసుకోవటానికి ఎప్పుడు యోగనిష్టలో ఉంటాడో వాడు యోగనిష్టలో ఉంటే ప్రపంచంలో మరి మనలాగా అటు ఇటు పరిగెత్తాడు కదా, నేను బిజీ మ్యాన్ అని చెప్పడు ఆయన. ఆయన ఎప్పుడు బిజీగా ఆ దృష్టిలోనే ఉంటాడు. మరి వాడికి పోషణ ఎట్లాగా, తిండి ఎట్లాగా అని మనం అనుకుంటాం. ఎప్పుడు ఆ దేవుడి దగ్గర పూజ చేస్తూ కూర్చుంటే నా పిల్లలకి ఆహారం ఎట్లా, నేనెట్లా అన్నం తినాలి అని చెప్పి మా ఎవడో మనలాంటి భక్తుడు పరమాత్మని అడిగాట. ఒరే పిచ్చివాడా, నువ్వు ఎప్పుడైతే నా యందు దృష్టి పెట్టుకుని కూర్చుంటావో నీ పోషణ నేను చూసుకుంటాను, నువ్వెందుకు అవస్థపడతావు, దిగులు పడకు, I will take care of you. ఎవడైతే నా యందు అనన్య చింతన కలిగి ఉంటాడో, అంటే మిగతా విషయాలని పక్కన పెట్టి, ఇప్పుడు మనం కూడా మార్గంలోకి వస్తుంటాం అందరికీ, అంటే మేము కూడా మొదట్లో అలాగే ఉన్నాం. నేను చెప్పబోయేది ఏంటంటే మొదటిలో మనం అలాగే ఉంటాం, నెమ్మది నెమ్మదిగా అనన్య చింతనకి రావాలి. అన్య చింతన తగ్గించేయాలి. అనన్య చింతన అంటే ఏంటి? మనలో ఉన్నటువంటి పరమాత్మ అన్ అన్యము కానటువంటిది. అన్యము అంటే అంటే నాకు వేరుగా ఉంది, నేనంటే ఈ శరీరం, ఈ శరీరం కూడా మనకి అన్యముగానే ఉంది. అంటే ఈ శరీర నా శరీరము అంటున్నావు, నేను అంటలేదు, జాగ్రత్తగా గమనించండి, నేను అంటల్లా, నా కాలు, నా చెయ్యి, నా తల, ఇట్లా అంటే నువ్వు లోపల వేరేగా ఉన్నావని అర్థము, ఈ శరీరానికంటే వేరేగా ఉన్నావని అర్థము.
నేను నొప్పిగా ఉన్నానంటావా, లేకపోతే నా తల నొప్పిగా ఉందంటావా? నేను నొప్పిగా ఉన్నానని ఎవడు అనడు. నా గుండెలో నొప్పి ఉంది, నా గుండె నొప్పి ఉంది, నాకు తల నొప్పి ఉంది, నాకు కాలు నొప్పి ఉంది, నాకు మోకాలు అంటే మోకాలు వేరు, నువ్వు వేరు, నీ తల వేరు, నువ్వు వేరు, నీ కళ్ళు వేరు, నువ్వు వేరు. సో ఎవడైతే ఆ నిజమైన నువ్వులో లేకపోతే నీ తనలో తాను నిజమైన నేనులో ఎవడైతే ఉంటాడో అనన్యుడు అంటే మిగతా అన్యమైనవన్నీ వదిలేసి, ఈ శరీర భావన కూడా వదిలేసి, మరి యోగులకి ఋషులకి మునులకి కాళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు ఉండవా అండి? ఉంటాయి, వాళ్ళకి ఉంటాయి. కానీ వాటిని పక్కన పడేస్తారు. పోతే పోయింది శరీరం, ఎలాగో పోయేదే కదా. నువ్వు మనం ఇప్పుడు చూస్తూ ఉంటాం, బాగా శ్రీమంతులు చాలా స్వచ్ఛమైన ఆహారం తింటారు, స్వచ్ఛమైన రసాలు తాగుతారు, స్వచ్ఛమైన పనులు చేస్తూ ఉంటారు, అన్నీ డిస్టిల్డ్ వాటర్. అలాగే వాళ్ళంతా చస్తున్నారా? అలాగే బతికే ఉంటున్నారా? కొన్నాళ్ళైతే పోతున్నారు కదా. ఎంత స్వచ్ఛమైనవి తీసుకున్నా ఈ శరీరానికి అది, ఈ శరీరం అంటేనే కుళ్ళు కూలిపోయే స్వభావం కలిగింది. సో ఇందులో కుళ్ళని వస్తువు ఒకటి ఉంది, కుళ్ళిపోయి పాడైపోని వస్తువు ఒకటి ఉన్నది. దానిని తెలుసుకుని ఎవడైతే తెలుసుకుని దానికోసం తన సమయాన్నంతా వాడుకుంటాడో వాడి యొక్క యోగక్షేమము ఆ ఆ తెలుసుకోదగినటువంటి పరబ్రహ్మ ఎవడైతే ఉన్నాడో వాడు చూస్తాడు, నువ్వు చూసుకోక్కర్లేదు.